హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను వచ్చేసండి మిరప్పండ్ల పచ్చడ, గోంగూర నిల్వ కూర, నిల్వ ఉండేలా గోంగూర, ఉసిరికాయ కూడా అండి. అంటే నేను పెట్టింది చూపెడుతున్నాను, ఒక ఉసిరికాయ నేను చేసి చూపెడతానండి. నేనైతే ఒక 10-15 రోజుల కాంచి అయితే వీడియోలు పెట్టలేకపోతున్నానండి. మా అమ్మగారికి అయితే మోకాలు గుజ్జు అనేది అరిగిపోయి మోకాలు ఆపరేషన్ అయింది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. నేనైతే 11 రోజుల వరకు ఉన్నాను. నేనైతే మిరప్పండ్ల పచ్చడి అనేది చేసి చూపెడతానండి. ముందుగా నేను వచ్చేసి 2 కిలోల వరకు మిరప్పండ్లు తీసుకున్నామండి. తీసుకొని తొడియాలు తీసి కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడుచుకున్నాము. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లోనేనండి. మా అమ్మగారికి వంట చేసుకుంటూ దగ్గరుండి చూసుకున్నాము. చాలా అంటే చాలా ఇబ్బంది అండి మోకాలు నొప్పి. గుజ్జు జరిగిపోతే మాత్రం అది నరకం ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి. మేమైతే శుభ్రంగా తుడుచుకున్నామండి. మా నాన్నగారు కూడా తుడుస్తున్నారు, ఆయన మా నాన్నండి. సన్న మిరపకాయకేమో కిలోకి పావు కిలో చొప్పున చింతపండు పట్టిద్దండి. క్యాప్సికమ్ పండినవి ఉంటాయి కదా, లుబ్బుకాయలు అంటాం మేము, లావుగా ఉంటాయి చూడండి క్యాప్సికమ్ మోడల్లో రెడ్డి, వాటికైతే 100 గ్రాములు పట్టిద్ది కిలోకి వచ్చేసి. మిరపండ్లు తుడుచుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి మా పక్కన ఒక మిల్లు ఉన్నది, మిల్లులో పట్టించామండి, గ్రైండ్ చేశారు. నేనైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ వరకు మెంతులు వేసుకొని లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకున్నాను. తర్వాత 3 స్పూన్స్ వరకు జీలకర్ర వేయించుకున్నానండి. జీలకర్ర కూడా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు, లైట్ గోల్డ్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్నానండి. ఇది వచ్చేసి 2 కిలోల పచ్చడి కదండి. కిలోకి పావు కిలో చొప్పున అయితే ఉప్పు, అరకిలో ఉప్పు తీసుకున్నామండి. కల్లు ఉప్పు అయితే ముందుగా వేయించుకున్న మెంతులండి ముందుగా వేశారు వాళ్ళైతే. ఇదైతే గ్రైండర్లో వేసి రుబ్బిచ్చామండి. వేసుకున్న తర్వాత మిరపకాయలు వేశారు. చింతపండు వచ్చేసి నేను చెప్పాను కదండి, ఈ పొడుగు కొద్ది కారం ఉంటాయి కాబట్టి కిలోకి పావు కిలో చింతపండు వేసుకోవాలి. మేము తీసుకున్న 2 కిలోల మిరపండ్లకి అరకిలో చింతపండు అయితే నేనైతే రెడీగా పెడితే వాళ్ళు వేశారండి. వెల్లిపాయలు వచ్చేసి కిలోకి 120 గ్రాములండి. 2 కిలోలకు వచ్చేసి పావు కిలో 250 గ్రాములు అయితే ఖచ్చితంగా పక్కా కొలతలండి. కల్లుప్పు తీసుకున్నాము. కిలోకి వచ్చేసి పావు కిలో ఉప్పు, 2 కిలోలకి అరకిలో ఉప్పు, అంతేనండి. తర్వాత జీలకర్ర కూడా వేసుకొని అన్నీ అయితే వేశారు. ఇంట్లో రుబ్బుకునే వాళ్ళైతే అంతేనండి. కిలోకి పావు కిలో ఉప్పు వేసి, చింతపండు అనేది మనకి కొద్దిగా నానాలి కాబట్టి మిక్సీ జార్లో కచ్చాపిచ్చా ఉప్పు వేసి మిరపకాయలు గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్ది నీళ్ళు ఊరుతుంది కదా, కిలోకి పావు కిలో చొప్పున చింతపండు వేసి నానబెట్టుకొని 2-3 రోజులైన తర్వాత మనం మిక్సీ జార్లో చాలా ఈజీగా పచ్చడి అనేది పట్టుకోవచ్చు. పచ్చడి అనేది అయిపోయిందండి ఈ 2 కిలోలు. తర్వాత వచ్చేసి తెల్ల గోంగూర అండి. నేనైతే తెల్ల గోంగూర వచ్చేసి ఒక 400 గ్రాముల వరకు తెల్ల గోంగూర ఒక 4 కట్టలండి తెంపుకొని శుభ్రంగా కడుక్కొని ఒక బల్ల మీద కాటన్ క్లాత్ వేసి తడి లేకోకుండా ఆరబెట్టానండి. దీని కొలత వచ్చేసి గోంగూర ఎంత వెయిట్ ఉంటుందో కరెక్ట్గా మిరపకాయలు కూడా అంతే వేడితో తీసుకోవాలండి. ఇంకొక 50 గ్రాములు కూడా ఎక్కువ తీసుకోవచ్చు. 400 గ్రాముల గోంగూర అంటే మేము అరకిలో వరకు మిరపకాయలు తీసుకున్నామండి. ఇవి వచ్చేసి దీంట్లో కొన్న మిరపకాయలు, ఇంకా మా దగ్గరలో వేరే వాళ్ళు తోటలో తెచ్చినవండి. జ్వాల మిరపకాయలన్నీ వచ్చేసి 500 గ్రాముల వరకు రెండు కలిపి మిరపకాయలు 500 గ్రాములు అండి. ఇలా తడి లేకోకుండా నీడలోనే ఆరబెట్టుకోవాలండి. ఎండలో అస్సలకి ఆరబెట్టకూడదు, నీడలోనే ఆరబెట్టుకోవాలి కాటన్ క్లాత్పై. గోంగూర కానీ మిరపకాయలు కానీ ఏమాత్రం తడి ఉండకూడదు. కూర తడి ఆరిపోగానే కత్తిపీటతో సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు నైఫ్ కానివ్వండి ఏదైనా సన్నగా కట్ చేసుకోవాలి కత్తిపీటతో కానీ. ఇవి మిక్సీ జార్లో పట్టకూడదండి పచ్చిమిర్చి. మీకు మొత్తం వచ్చేసి పచ్చిమిర్చి వేసి చూపెడుతున్నాను నేను గోంగూర. ఈ అరకిలో మిరపకాయలకి కచ్చా పచ్చాగా దంచుకోవాలండి, బాగా మెత్తగా దంచుకోకూడదు. నేను లాస్ట్లో చూపెడతాను. కచ్చా పచ్చాగా చూడండి మీరు, కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు, 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఇది మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఎలాంటి బూజు రాదు, చాలా బాగుంటుందండి. మెయిన్ వచ్చేసి గోంగూరలో ఇంకా మిరపకాయలు తడి ఉండకూడదు. చూసారుగా కట్ చేసుకున్న గోంగూర. ఉల్లిపాయ కూడా అండి ఓ పెద్ద సైజు 2 పాయలు తీసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే స్టవ్ మీద అయితే బాండీ పెట్టుకున్నాను. ఆయిల్ వచ్చేసి కూడా 400 గ్రాముల వరకు తీసుకున్నానండి నేను ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి 2 పాయలు, 2 పెద్దవి ఉంటాయి కదండి, అవి 2 పొట్టు తీసుకొని నేనైతే రోట్లో దంచుకున్నాను. ఇదైతే ఉల్లిపాయల ముద్ద అనేది వేసుకోవాలండి. మెంతి పొడి కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి, ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇంకొద్దిగా వేసాను నేను. ఒక చిన్న స్పూన్తో స్పూన్ వరకు వేసుకోండి, బాగా పెద్ద కాదండి. ఆ స్పూన్తో హాఫ్ వరకు వేసుకోండి. మీకు పావు చూపెట్టాను, హాఫ్ స్పూన్ వచ్చేసి వేసుకోండి. పసుపు అయితే అండి 2 స్పూన్స్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంటను అనేది పూర్తిగా వచ్చేసి సిమ్లో ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఈ తెల్ల గోంగూర అనేది మా అమ్మ వాళ్ళకి చాలా బాగా దొరుకుతుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. పూర్తిగా వచ్చేసి గోంగూర ముదురుదే తీసుకోవాలి కూరకి. చూసారు కదా, కూర కూడా మగ్గిపోతుంది. ఆయిల్ అనేది బాగా బాగా అంటే 400 గ్రాములు సరిపోతుందండి. మిరపకాయలు వచ్చేసి సమాన కొలతలు. గోంగూర అనేది వేడి చూసుకొని, వెయిట్ అనేది చూసుకొని మిరపకాయలు కూడా సేమ్ వేడితోనే తీసుకోవాలి. దీంట్లో మిరపకాయలు అనేది ఏమాత్రం పక్కకు పెట్టకూడదండి. మనం రైస్లో కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగా పుల్లగా కారం కారంగా కూడా మనకి తగులుతూ ఉంటాయి. సంవత్సరం పాటు పక్కా నిల్వ ఉంటుంది. గోంగూర కూడా మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకోవాలండి. పేస్ట్ వచ్చేసి వేసుకోవాలి. ఇది కూడా పేస్ట్ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటూ పచ్చిమిరపకాయలు ఉడికేంత వరకు ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇది వచ్చేసి మొత్తం గోంగూర పచ్చిమిర్చి కూర అంటే మొత్తం గ్రీన్గా ఉంటుందండి. ఇది మా చిన్నతనంలోనైతే జాడీలు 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 పెట్టేవాళ్ళు. 2 స్పూన్స్ వరకు మళ్ళీ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. మీరు వేసుకొని తర్వాత కూడా టేస్ట్ చూసుకోవచ్చండి. మాకు గోంగూర కడ్డీ చేపలు అంటాం మేము, కడ్డీ చేపల కాంబినేషన్లో ఉండొచ్చు, గోంగూర వట్టి చేపల కాంబినేషన్లో ఉండొచ్చు, రొయ్యలు గోంగూర కూడా ఉండొచ్చు అండి. చాలా బాగుంటాయి. ఇంకా చేపలు ఎండు చేపలు ఉంటాయి చూడండి, వీటి కాంబినేషన్లో వండుకొని ఇలానే వండుకొని ఒక గాజు బౌల్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటుందండి. బొంబడీలు ఇప్పుడు కడ్డీ చేపలు అంటారు కదా, వాటి కాంబినేషన్లో కానీ. ఫైనల్గా పచ్చిమిర్చి ఉడికిపోయిన తర్వాత గోంగూర కూర అనేది రెడీ అండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను వచ్చేసి ఇవన్నీ మా అమ్మగారి ఊళ్ళోనే తీసుకున్నామండి. మాకు వచ్చేసి పక్కన కోదాడు ఉంటుందండి, కోదాడికి వెళ్ళేది ఇవన్నీ తెచ్చాము. చూసారు కదండి గోంగూర, ఇది అరకిలోకి ఎక్కువైపోయిందండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే సగానికి ఎక్కువైపోయింది. మిరపండ్లతో చేసిన పచ్చడి.
నేనైతే మా ఇంటికి వచ్చిన తర్వాత ఉసిరికాయలు పెట్టుకున్నానండి. ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి అయితే చూపెట్టలేకపోయాను. గోంగూర పచ్చిమిరపకాయల కూర, మిరప పండ్ల పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. చూశారు కదా, ఈ పద్ధతిలో పెట్టుకోండి. గోంగూర కూడా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మిరపండ్ల పచ్చడి కూడా కొద్దిగా తీసుకొని వెల్లిపాయలు అనేది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, కొద్దిగా వెల్లిపాయ, వెల్లిపాయ పేస్టు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, హింగు వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఆహా అన్నంలో అద్భుత అండి టేస్ట్ మాత్రం. ఇది వచ్చేసి మా ఇంట్లో అండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న పిట్టలు ఉన్నాయండి. అవి చిన్న గూడు పెట్టాయి. ఇంకా సౌండ్స్ ఉంటే చాలా బాగుండేది. సౌండ్స్ పెడదామంటే ఇక కొద్దిగా డిస్టర్బెన్స్ ఉందని వాటి సౌండ్స్ పెట్టలేదు. చిన్న పిట్టలు అంటే గూడు పెట్టాయి. ఈ మార్నింగ్ టైంలో తీసే వీడియో వచ్చేసి పొద్దున్నే ఎంత 7, 6, 6 పావుతక్కువ 7 అవుతుంది అంతే. చిన్న పిట్ట తీగ మీద ఉండండి. ఇంతకుముందు మీరు గమనించారో లేదో 3-4 పిట్టలు వచ్చాయి తీగ మీద. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా వేప చెట్టు ముందులో ఒక సొర చెట్టు ఉంది కదండి, దానికి ఒక 140, 50, 140 నుంచి 150 కాయలు కాసాయండి సొరకాయలు. ఇది వచ్చేసి కోదాడలోని సంత అండి. ఇది సంత కాదండి, మార్కెట్ అండి. నేనైతే ఒక 14-15 సంవత్సరాల తర్వాత అయితే లోపలికి వెళ్ళాను. నేను ఎప్పుడైనా నేను ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానా, మళ్ళీ వారం రోజులు ఉన్నానా, 4-5 రోజులు ఉన్నానా, మళ్ళీ మా ఊరికి వచ్చాను, అంతేనండి. ఈసారి అయితే చూడాలని పట్టుదలతో కోదాడ లోపలికైతే వచ్చాము. మార్కెట్ అండి ఇది, కోదాడలో మార్కెట్ అండి. కోదాడలో కూరగాయలండి ఇక్కడ బాగా అమ్ముతారు. ఇవి వచ్చేసి ఎండి అండి, కడ్డీ చేపలు, ఉత్తి చేపలు, రొయ్యలు అవన్నీ అండి. ఇంకా అన్ని ఉల్లిగడ్డలు అవన్నీ పోసారు, చూసారు కదా. ఇది సాయిబాబా థియేటర్ దాటిన తర్వాత సాయిబాబా థియేటర్ ఆపోజిట్లో ఉంటుందండి ఇది మార్కెటు. మా నాన్నగారికి అయితే పొగాకు తీసుకున్నాము. ఇదైతే హుజూర్ నగర్ రోడ్ అండి. మళ్ళీ వచ్చేసి రంగా థియేటర్ ముందండి ఇది. రంగా థియేటర్ ఆపోజిట్లో ఇది కోదాడ. ఇది నేనైతే కొన్ని సంవత్సరాలు అయిపోయిందండి, 14 సంవత్సరాలు అనొచ్చు, 16-17 సంవత్సరాలు అనొచ్చు. అంత అసలు నేను వచ్చి అంతా పెరిగిపోయిందండి, అంతా మారిపోయింది కోదాడ. ఇంటికి వచ్చామా, 4-5 రోజులు ఉన్నామా, మళ్ళీ మళ్ళీ మా ఇంటికి మేము వెళ్ళిపోయామా అన్నట్టు. ఈసారి అయితే వెళ్ళాలి చూడాలనే పట్టుదలతోనైతే వచ్చానండి. ఇది ఈవినింగ్ టైంలో 6, 6:30 ప్రాంతంలోనైతే నేను మా వదిన గారు అయితే బండి మీద వెళ్తున్నామండి, టీవీఎస్ లూనా మీద. చూసారు, ఇదైతే అడ్డు రోడ్ అండి. ఇక్కడ వచ్చేసి ఎర్రవరం అండి. ఎర్రవరం అని యూట్యూబ్లో బాగా చెప్తున్నారు కదా, మాకు వచ్చేసి 15 కిలోమీటర్లు ఉంటుందండి లక్ష్మీ నరసింహస్వామి వారు.